ఆవకాయ ఆంజనేయ కథ మొదలెట్టినాడు చూడరయ్యా, శక్తినంతా కూడగట్టి సెట్టు దులిపినాడు అంజయ్యా. ఎర్ర ఛాయ ఎర్ర ఛాయ కోతి అవతార వెంట మాయా, కత్తి సేత పట్టకుండా కాయ కోసినాడు కపిలయ్యా.
Hi friends, welcome to my channel Naga's Family. మొన్న మే ఫోర్టీన్త్ రోజున భగీరథ జయంతి కదండి, దానికోసం సగర సంఘం వాళ్ళు మేమంతా కలిసి కూడా ఫుడ్ డొనేట్ చేద్దామని ఫిక్స్ అయ్యాము. ఇంకా దానికోసం ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. పొద్దున్నే ఐదింటికి మొదలు పెట్టాము ప్రిపరేషన్స్. ఆడ మగ అని తేడా లేకుండా ప్రతి ఒక్కరు కూడా దీంట్లో అయితే పాల్గొన్నాము. కూరగాయలు కోసే వాళ్ళు కూరగాయలు కోస్తున్నారు, వంట చేసే వాళ్ళు వంట చేస్తున్నారు, పచ్చళ్ళు నూరే వాళ్ళు పచ్చళ్ళు నూరుతున్నారు, మసాలాలు పట్టే వాళ్ళు మసాలాలు పడుతున్నారు. ఎవరు తోచిన సాయం వాళ్ళైతే చేస్తున్నారు. నా పని అనుకొని ప్రతి ఒక్కరు చేసి దీన్ని అయితే విజయవంతం చేశారండి. వాళ్ళకైతే ఎన్నిసార్లు కృతజ్ఞతలు చెప్పుకున్నా సరే చాలా అంటే చాలా తక్కువ. ఆడతా పాట చేసేసారు పనంతా కూడా చాలా సరదాగా మాటలు చెప్పుకుంటా కూరగాయలు కట్ చేసుకుంటున్నాము. మిగతా అది ప్రతి ఒక్క పనిలో కూడా ప్రతి ఒక్కరు చేసి దీన్ని అయితే సక్సెస్ఫుల్ చేశాము. దీనికైతే సగర సంఘం ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు చేసుకోవాలి. ఇలాంటి కమిటీలో ఉన్నందుకు నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇంకా కూరగాయలు అన్నీ కట్ చేసేస్తున్నాము ఒక్కొక్కరము కూడా.
లెక్క సైత కళ్ళుప్పు కడలి వదలనంటే ఒకతోటి కెరటమాపి ఒట్టు నిండేశాడు ఉప్పు పంట. గొడ్డు కారం గొడ్డు కారం ముక్క మునిగి పైకి పొక్కుతుంటే చిన్న తల్లి కంటి రెప్ప నంటకుండా తిప్పే గాలివాటం.
ఈ వంట కార్యక్రమం అనేది బయట వాళ్ళు అయితే ఎవరిని పిలవలేదండి, అంతా కూడా మన సగర సంఘం వాళ్ళే చేసేసుకున్నారు, కమిటీ వాళ్ళు. ఇంకా ఆడ మగ అని తేడా లేకుండా వంటలు కూడా మగవాళ్ళే చేశారు. కూరగాయలు కట్ చేసే దగ్గర ఆడవాళ్ళు సాయం చేశారు. అంతా కూడా మనోళ్ళే చేసుకున్నారనమాట. బయట వాళ్ళని అయితే ఎవరిని పిలవలేదు. ఇంకా వాళ్ళ అమూల్యమైన సమయాన్ని మొత్తం కూడా ఈరోజు భగీరథ జయంతి సందర్భంగా ఇక్కడే కేటాయించారు. టైం అంతా కూడా వాళ్ళ పనులన్నీ కూడా పక్కన పెట్టుకొని, ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి కదా, ఇంకా ప్రతి ఒక్కరు కూడా మనిషికో చేసి దీన్ని అయితే సక్సెస్ఫుల్గా చేశారు. ఇది అది అనుకోకుండా అందరు ప్రతి
కాకి కూతలు గోర చప్పుళ్ళు ఆవకాయ తంతు జరగతుంటే.
ఇంకా ఇలా తయారు చేసిన ఫుడ్ అంతా కూడా ఇక్కడ వనస్థలిపురంలో మతి స్థిమితం లేని వాళ్ళు ఉంటారు కదండి ఆశ్రమాల్లో, వాళ్ళకి రెండు ఆశ్రమాలు అయితే వనస్థలిపురంలో ఎంచుకోవడం జరిగింది. ఇంకా వాళ్ళకైతే ఈ ఫుడ్ అనేది పంపిస్తున్నాము. ఇంకా ఆ ఆశ్రమం సంబంధించిన మనుషులు అయితే వచ్చారు. ఇంకా వాళ్ళకైతే క్యానుల్లో వాళ్ళ క్యానుల్లో వేసేసేసి ఆటోలోకి వేసి పంపించామన్నమాట ఫుడ్ అనేది. ఎందుకంటే ఇది డీర్ పార్క్లో మేమైతే సంఘం తరపున ఈ ప్రోగ్రామ్ అయితే డీర్ పార్క్లో పెట్టుకోవడం జరిగింది. ఇంకా అక్కడ ఇక్కడ అంటే మనుషులు ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ భగీరథుడి పూజకి హాజరు కావాలి కాబట్టి టైం సెట్ కాదు కాబట్టి వాళ్ళనే గిన్నెలు తీసుకొని రమ్మన్నాము. ఇంకా మనోళ్ళు ఒక నలుగురు వెళ్ళేసేసి వాళ్ళకి ఫుడ్ అనేది డిస్ట్రిబ్యూట్ చేసేసి ఇంకా వచ్చారనమాట భగీరథుడికి తరపున డొనేట్ చేస్తున్నాం అని చెప్పి. ఇంకా మిగతా ఫుడ్ అయితే వ్యాన్లోకి ఎక్కిస్తున్నాము. మేమైతే ఇప్పుడు డీర్ పార్క్కి వెళ్తున్నాము, ఎందుకంటే మన కమిటీ వాళ్ళందరూ కూడా అక్కడ ఉన్నారు. ఇంకా ఈ ఫుడ్ అయితే చేసేసి వ్యాన్లోకి ఎక్కించి డీర్ పార్క్ అయితే తీసుకెళ్తున్నాము. ఇంకా రెండు ఆశ్రమం అని చెప్పాం కదా, వేరే ఆశ్రమం వాళ్ళు కూడా వచ్చేసారనమాట. ఇంకా వాళ్ళ గిన్నెలు తీసుకొని ఇంకా వాళ్ళకు కూడా వేసేస్తున్నాం అనమాట స్వీటు కర్రీ అన్నీ. ఇంకా మనం ఏమైతే వంటకాలు అనేవి ప్రిపేర్ చేసామో ప్రతి ఒక్కటి కూడా వాళ్ళకి చేరేలాగా ఫస్ట్ వాళ్ళకైతే గిన్నెలోకి తీసి ఇచ్చేస్తున్నాము. వాళ్ళు తీసుకెళ్ళి అక్కడ అనేది డిస్ట్రిబ్యూట్ చేస్తారు మన భగీరథుడి పేరు చెప్పేసేసి. ఇంకా వాళ్ళ గిన్నెలు తీసుకొస్తే దాంట్లోకి అయితే వేస్తున్నాము ఫుడ్ అనేది. ఇంకా వ్యాన్లో అయితే ఆ ఫుడ్ని డీర్ పార్క్లోకి అయితే తీసుకొచ్చేసేసామండి మేము. ఇంకా మన వాళ్ళు అందరూ ఇక్కడ బ్యానర్లు అవి కట్టేసేసి ఇంకా మన కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. ఇంకా ఒక బల్ల మీద వచ్చేసి భగీరథుడి ఫోటో పెట్టేసేసామండి. ఇంకా ఆయనకైతే పూజ కార్యక్రమం మొదలు పెట్టేసాం. ఒక దండేసి అరటిపళ్ళు, కొబ్బరికాయ, పసుపు, కుంకుమ, ఇంక ఇవన్నీ పూజకు కావాల్సిన సామాగ్రి అంతా ఏర్పాటు చేస్తున్నారు మనోళ్ళు. ఇంకా ఇవన్నీ కార్యక్రమాన్ని అయితే ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ సొంత పనిలాగా చేశారండి. ప్రతి ఒక్కరికి చాలా thanks చెప్పడం అనేది చిన్న మాట.
అండా ఉన్నాడు ఆజానుబాహువే ఎంత దూరానికైనా, కొండ కొమ్మంచి అటంట సులువే ఇంకా ఏ సమరమైనా. అడ్డురాదే గడ్డు కాలం జగదభిరాముడే అభయమునీయ, ఆనందమే ఆనందమయ్యా అడవే హత్తరి చిందాడనయ్యా. ఆనందమే ఆనందమయ్యా మనలో సత్తువే వేయింతలయ్యా.
శక్తివంతులం భక్తిమంతులం రాములయ్య మాట మనకు ఆనా. మెరుపు తీగలం గెలుపు
ఇంకా మన కార్యక్రమానికి ఎల్బీ నగర్ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి అన్నని కూడా ఇన్వైట్ చేశాము. ఇంకా ఆయన అయితే వచ్చి కూర్చున్నారు ఒక పక్కకి. ఇంకా మన వాళ్ళదైతే అవ్వలేదండి, ఎందుకంటే కొద్దిగా అన్నీ డిస్ట్రిబ్యూట్ ఆశ్రమాలకు పంపించేసరికి కొద్దిగా లేట్ అయింది. ఇంకా మీరైతే ఏం కంగారు పడొద్దు, నిదానం చేయండి అని చెప్పారు ఎమ్మెల్యే గారు. ఇంక మన వాళ్ళు అయితే ఆ ఏర్పాట్లన్నీ చేస్తున్నారు. ఇంకా భగీరథుడికి బుట్ట పెట్టి సాంబ్రాణి పుల్ల అన్నీ కూడా వెలిగించేశారు.
అడవే గద్దరి చిందాడనయ్యా, ఆనందమే ఆనందమయ్యా, మనలో సత్తువే వేయింతలయ్యా.
నీ సాయం సదా మేమున్నాం, సిద్ధం సర్వ సైన్యం, సహచరులై పదా వస్తున్నాం, సఫలం స్వామి కార్యం. మా బలమేదంటే నీపై నమ్మకమే, తలపున నువ్వుంటే సకలం మంగళమే.
ఇంకా మన ఎమ్మెల్యే గారు కూడా భగీరథుడి ఫోటోకి కొబ్బరికాయ కొట్టి నమస్కరించుకుంటున్నాడు. ఆయన అమూల్యమైన టయాన్ని మన కోసం కేటాయించినందుకు చాలా కృతజ్ఞతలు తెలియజేసుకున్నాం మేమైతే. ఇంకా మేము రాను అని అనకుండా తప్పనిసరిగా ఆయన అయితే హాజరయ్యారు. ఇంకా ఆయనకైతే చాలా thanks చెప్పుకున్నారు. కొబ్బరికాయ కొట్టేశారనమాట భగీరథుడికి. కొట్టిన తర్వాత ఇంకా మన కమిటీ వాళ్ళు ఒక శాల్వా కప్పి ఆయనకైతే కృతజ్ఞతలు తెలియజేసుకున్నారు.
ధరణి ముచెల్లు నీ ధనుష్టంకార నాదానికి, గగన గోళాలు భీతిల్లు నీ బాణఘాతానికి, సూర్యవంశ ప్రతాపం శౌర్యమే నీ స్వరూపం, జగతికే ధర్మదీపం నిండైన నీ.
భద్రశైల రాజమందిర శ్రీరామచంద్ర బాహు మధ్య విలసితేంద్రియ.
భద్రశైల రాజమందిర శ్రీరామచంద్ర బాహు మధ్య విలసితేంద్రియ.
వేద వినుత రాజమండల శ్రీరామచంద్ర ధర్మ కర్మ యుగళ మండల.
వేద వినుత రాజమండల శ్రీరామచంద్ర ధర్మ కర్మ యుగళ మండల.
సతత రామదాస పోషక శ్రీరామచంద్ర వితత భద్రగిరి నివేశక.
భద్రశైల రాజమందిర శ్రీరామచంద్ర బాహు మధ్య విలసితేంద్రియ, బాహు మధ్య విలసితేంద్రియ.
ఇంకా ఎమ్మెల్యే గారు కూడా మన భగీరథుడి గురించి ఓ నాలుగు మాటలు మాట్లాడడం అయితే జరిగింది. ఇంకా మాట్లాడిన తదనంతరం ఇంకా ఆయన అయితే ఇంకా వాళ్ళు బయలుదేరిపోయారు. మన వాళ్ళందరూ శాల్వా కప్పి సార్కి కృతజ్ఞతలు తెలియజేసుకున్నారు. ఎమ్మెల్యే గారు ఇక్కడ రావడానికి కారణం అయితే భాస్కర్ సాగర్ అన్న. ఆయనకైతే ఎన్నిసార్లు thank you చెప్పినా చాలా తక్కువ. ఆయన కూడా మన కమిటీలో మెంబరు భాస్కర్ సాగర్ అన్న. ఇంకా ఆయన అయితే తెలియజేయగానే ఎమ్మెల్యే గారు వచ్చారు. ఇంకా ఆ తదనంతరం ఇంకా మన కమిటీ వాళ్ళు కూడా ఇంకా ఒకరి తర్వాత ఒకరు కొబ్బరికాయలు కొట్టి పూలు వేసారు భగీరథుడి ఫోటోకి. చాలా అంటే చాలా సక్సెస్ఫుల్గా చేశారు పూజ అయితే.
దశరథ రామ గోవింద మము దయజూడు పాయి ముకుంద.
దశరథ రామ గోవింద మము దయచూడు పాహి ముకుంద.
దశరథ రామ గోవింద.
ఇంకా మన వాళ్ళు కూడా ఒకరి తర్వాత ఒకరు కొట్టేసిన తర్వాత కొబ్బరికాయ ఇంకా భోజనాలు అయితే తినడం మొదలు పెట్టేశారు కమిటీ వాళ్ళు.
దశముఖ సంహార ధరణి జపతి రామ శశిధర పూజిత శంఖ చక్రధర.
ప్రతి ఒక్కళ్ళు కష్టపడ్డారండి పొద్దున్నుంచి ఇప్పుడు దాకా మధ్యాహ్నం రెండింటి వరకు భోజనం చేసేసరికి టైం అయితే ఇంకా ప్రతి ఒక్కరు కూడా భోజనం చేసేసారు. ఇంకా మన కమిటీ వాళ్ళు తినంగా కూడా చాలా వరకు ఫుడ్ అయితే మిగిలిపోయిందండి. ఆ ఫుడ్ని అసలు ఏం చేయాలో కూడా మాకు అర్థం కాలేదు.
తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు.
ఎందుకంటే ఆశ్రమాలకు కూడా ముందుగానే పంపించడం జరిగింది. ఇంకా కమిటీ వాళ్ళు కూడా ఫుడ్ తినంగా ఇంకా చాలా వరకు మిగిలిపోయింది. ఇంకా ఆ ఫుడ్ని అయితే మేము ఏం చేసామంటే డీర్ పార్క్ ఎదురుగానే మన వాళ్ళది కారు ఉంటే కారులోనే ఈ గిన్నెలన్నీ పెట్టడం జరిగింది. ఇంకా రోడ్డు మీద వెళ్ళి వాళ్ళని కేకేసి ఈ ఫుడ్ అయితే డొనేట్ చేశారు. వేస్ట్ చేయడం ఇష్టం లేక ఫుడ్ అయితే డొనేట్ చేయడానికి రెడీ అయ్యారు. ఇంకా మిగతా
తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో.
పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో.
పాహి రామ ప్రభో.
శ్రీమన్మగుణస్తోమాభిరామ మీ నామ కీర్తనలు వర్ణింతు రామ ప్రభో.
సుందరాకార మన్మందిరోద్ధార సీతేందిరా సంయుతానంద
రామ ప్రభో పాహి రామ ప్రభో, పాహి రామ ప్రభో, పాహి రామ ప్రభో.
జై హనుమాన్ జ్ఞాన గుణ సాగర జై కపీశ తిహు లోక ఉజాగర రామ దూతాతులిత బలధామ అంజని పుత్ర పవన సుత నామ మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతి కే సంగి కంచన వరణ.
ఇంకా ఫుడ్ అనేది కార్లో అయితే పెట్టడం జరిగింది. ఇంకా రోడ్డు పక్కన వాళ్ళని కూడా పిలిచి ఫుడ్ అయితే డొనేట్ చేయడం జరుగుతుందన్నమాట. వేస్ట్ కాకుండా ప్రతి ఒక్క మెతుకునైతే ఫుడ్ని డొనేట్ చేసాము. వేస్ట్ అయితే అవ్వలేదండి ఫుడ్. మంచి థాట్ వచ్చింది మన కమిటీ వాళ్ళకైతే. ఇంకా ప్రతి ఒక్కరినే కేకేసి ఫుడ్ అయితే డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఇంకా ఫుడ్ కూడా డిస్ట్రిబ్యూట్ చేసి ఎవరింటికి వాళ్ళు వెళ్ళేసరికి ఈవినింగ్ సిక్స్ అయిపోయిందండి. డిస్ట్రిబ్యూట్ చేసే టైంకే ఫైవ్ అయిపోయింది ఈవినింగ్. ఇంకా ఫుడ్ అయితే వేస్ట్ అవ్వలేదు దేవుడి దయ వల్ల, భగీరథుడి ఆశీర్వాదాలతో ఫుడ్ అయితే మొత్తం కంప్లీట్ అయింది, వండింది వండినట్టు. ప్రతి ఒక్కరు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఎందుకంటే ఈ కార్యక్రమం మొత్తం కూడా సక్సెస్ఫుల్ అయింది. ఇది ఒకరి వల్ల అయితే అవ్వదు కదా, నాలుగైదు చేతులు కలిస్తే కానీ మొత్తం ఈ విజయానికి కారణం అవ్వదు. ప్రతి ఒక్కరు చివరి దాకా ఉన్నారండి. ఈ క్రెడిట్ ఒకరిదైతే కాదు.
ఇంకా మీలో ఎంతమందికి ఇలాంటి కార్యక్రమాలు అంటే ఇష్టమో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన వాళ్ళు అయితే చాలామంది చాలా కష్టపడ్డారు ఈ ఫుడ్ డిస్ట్రిబ్యూషన్కి. మార్నింగ్ సిక్స్ నుంచి నైట్ సిక్స్ వరకు కూడాను చాలా అంటే చాలా హెల్ప్ఫుల్ అయింది. ఇలాంటి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాను. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వీళ్ళందరి కోసం ఒక చిన్న లైక్ వేసుకోండి. Thanks for watching my video. Bye bye.